పనివాడని అన్నప్పటికీ ఆ యజమానుడు, ఒరే నీ మీద నేను ఒక నమ్మకాన్ని నేను అనుకున్నాను, నువ్వు నేనైతే ఏది తెరవద్దు అంటానో అది తెరవేమో అనుకున్నాను, అయినప్పటికీ నీ మీద ఉన్న నమ్మకం అంతా మొత్తం కోల్పోయిందని ఆ యజమానుడు అంటాడండి. మరి అదే విధంగా మనం మనం మనమే కావాలని శోధనలోకి మనమే వెళ్తామండి. మరి సాతాను కూడా అలాగే శోధిస్తుందండి. ఆ శోధనలో మనం ఇంకా బలంగా ఉండాలండి. అది ఇంకా రెండోది ఏంటంటే అవిశ్వాసం అండి. అవిశ్వాసము అనగానే ఎవరంటే తోమా అండి. ఏండి తోమా దేవుడు మూడో రోజున లేచి మరి మొదటిగా వాటిని వాళ్ళ శిష్యుల దగ్గరికి వస్తాడండి. ఎవరండి? యేసు ప్రభు వాళ్ళ శిష్యుల దగ్గరికి వస్తారు. మొదటిగా పది మంది శిష్యులే ఉంటారండి. తోమా వాళ్ళ మధ్యలో ఉన్నాడండి. మరి దేవుడు వచ్చాడని తోమాకు చెప్తే తోమా ఏమన్నాడండి? నేను అయితే అస్సలు నమ్మను, దేవుడు ఒకవేళ వస్తే ఆయన చేతిలో వేలెట్టి చూస్తేనే నేను నమ్ముతాను, లేదంటే నేను నమ్మను అంటాడండి.